ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కూర ఇప్పుడు చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చిద్ది ఒకసారి ట్రై చేస్తే. ఇప్పుడైతే వీడియో చూసేద్దామండి. నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇదైతే చాలా టేస్టీగా అనిపించిందండి. ఇప్పుడైతే పొయ్యి మీద బాండి పెట్టేసేసుకుని ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు, 4 లవంగాలు, 3 యాలకులు, ఒక చిన్న టీ స్పూను గసగసాలు వేసుకుని ముందుగా ఫ్రై చేసుకోవాలండి. స్లోగా పెట్టుకొని, సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక టీ స్పూను ఎండు కొబ్బరి వేసుకున్నానండి నేను. నా దగ్గర ఎండు కొబ్బరి ఉందని ఎండు కొబ్బరి వేసుకున్నాను. మీ దగ్గర ఎండు కొబ్బరి చిప్ప ఉంటే కనుక ఒక 4-5 ముక్కలు వేసుకోండి, చిన్న చిన్నవి సరిపోతుంది. ఇవన్నీ చక్కగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుని మిక్సీ జార్లో వేసేసుకుని చల్లారిన తర్వాత పొడి చేసేసుకోవటమేనండి. ఇదే మెయిన్ మసాలా అండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ మసాలా వేసుకుని మనం ఫ్రై కనుక చేసుకుంటే. ఇప్పుడు అదే బాండీలో ఆయిల్ వేసుకోవాలండి. దీనికి ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసుకుని నేను గుడ్లు ముందుగా ఉడికించి పెట్టేసుకున్నానండి. ఈ ఉడికించి పెట్టుకున్న గుడ్లు ఇందులో వేసుకుని ఒకసారిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు గుడ్లు వేయంగానే చిటపటమంటాయి కాబట్టి మనం మూత పెట్టేసుకుందామండి. ఒక 2 సెకండ్లు మూత పెట్టేసుకుని తీసి ఇప్పుడు వీటిని కదుపుకుంటూ ఒకసారి నూనెలో ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుంటున్నాను. తీసుకుని అదే బాండీలో ఇప్పుడు నేను ఒక 4 ఉల్లిపాయలు కోసానండి. 4 ఉల్లిపాయలు కోసాను, 2 పచ్చిమిర్చి కోసుకున్నాను. ఇవన్నీ అందులో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ ఉప్పు అనేది వేసుకున్నాను. ఉప్పు వేసుకుని ఇప్పుడు మొత్తం అంతా కలిపేసేసుకున్నాను. ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకున్నా కూడా కలిపేసేసుకుని ఒకసారి మూత పెట్టేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగకుండా ఊరికే ఉల్లిపాయ మెత్తబడి ఉంటే సరిపోతుందండి. ఉల్లిపాయ బాగా వేగక్కర్లేదు. ఇప్పుడు కొంచెం ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను.
ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలిపేసేసుకుని ఒక టీ స్పూన్ కారం వేసుకున్నాను. కారం వేసుకుని మొత్తం అంతా కలిపేసేసుకున్నానండి. కలిపేసేసుకుని ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నానండి. కడిగేసేసి కట్ చేసుకుని వేసుకుంటున్నాను కొత్తిమీర. అది కూడా వేసేసుకుని కలిపేసేసుకోవాలి. కలిపేసుకుని ఇప్పుడు కోడిగుడ్డుని నేను 4 ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసుకుని అవి కూడా వేసుకుని చక్కగా మెల్లగా, ఎందుకంటే కోడిగుడ్లు మెత్తగా ఉడికిపోతాయి కదా, విరిగిపోతాయి, అందుకని చక్కగా మెల్లగా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఈ ఫ్రై అంతటిని వేసేసుకుని అది కూడా చక్కగా మెల్లగా స్లోగా తిప్పేసుకోవాలండి, మనకి గుడ్డు అనేది విరగకుండా. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఒకసారి అలా అలా తిప్పేసేసుకుని ఎంతో టేస్టీగా ఉండే మసాలా ఎగ్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి.